ఆంధ్రాలో మరో నెల జీఎస్టీ పతనం కొనసాగింది. డిసెంబర్ నెల జీఎస్టీ వసూళ్లు రెండు వేల ఇరవై మూడుతో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఆరు శాతం తగ్గాయి. కేంద్ర ఆర్థిక శాఖ ఆ వివరాలను విడుదల చేసింది. ఈ ఏడు నెలల్లో ఒక్క నెల కొంచెం బాగుంది వసూళ్ల శాతం. కానీ ఇప్పుడు మరో నెల కూడా మైనస్లోకి వెళ్లిపోయింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్తో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ వసూళ్లు మూడు వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల నుంచి మూడు వేల మూడు వందల పదిహేను కోట్లకు తగ్గాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఎస్జీఎస్టీ సెటిల్మెంట్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఖజానాలో ఇరవై నాలుగు వేల ఐదు వందల ఐదు కోట్లు చేరింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చిన ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లతో పోల్చుకుంటే ఇది నాలుగు శాతం ఎక్కువ. డిసెంబర్లో అన్ని రాష్ట్రాల సగటు వసూళ్లు ఎనిమిది శాతం పెరిగాయి. కానీ ఏపీ ఒక్కటే మైనస్లోకి వెళ్లిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎస్ఎస్ సెటిల్మెంట్ తర్వాత రాష్ట్రాలకు దక్కిన ఆదాయంలో సగటున పన్నెండు శాతం వృద్ధి కనిపించింది. డిసెంబర్ వరకు సీజీఎస్టీ, ఏసీఏసీ, ఐజీఎస్టీ సెస్ల రూపంలో తెలంగాణ నుంచి నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు, ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు వసూలైంది. రెండు వేల ఇరవై మూడుతో పోల్చితే ఈ వసూళ్లు ఏపీలో ఒకటి పాయింట్ మూడు శాతం, తెలంగాణలో ఐదు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. అదే కంటిన్యూస్గా జీఎస్టీ పతనం దిశగా వెళ్తోంది. జగన్ హయాంలో కరోనా సమయంలో కూడా జీఎస్టీ ఇంత పడిపోలేదు. ఇప్పుడే ఎందుకు పడిపోతోంది అంటే జనాల దగ్గర డబ్బుల్లేవు. బయట బిజినెస్లు కూడా సరిగా లేవు. అంటే జగన్ హయాంలో ఎదుగుదల తప్ప తరుగుదల లేదు. అంటే గత నెల చూస్తే పది శాతం అయితే ఇప్పుడు మైనస్ ఆరు శాతం మాత్రం వసూళ్లను నమోదు చేసింది. ఇలా వరుసగా ప్రతి నెల జీఎస్టీ పతనం అవుతూ వస్తుంటే కూటమి ప్రభుత్వం ఆలోచనలో పడే పరిస్థితి వచ్చింది.